ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, 400 మంది కన్నుమూత, ఘోర విషాదం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, కాల్పుల విరమణపై ఆశలు కోల్పోయిన గాజా నగరంలో రంజాన్ ఉపవాస దీక్షలు ప్రారంభించినప్పటికీ ఇజ్రాయెల్ మారణహోమం కొనసాగిస్తూనే ఉంది. ఆకలి తీర్చుకునేందుకు ఎదురు చూస్తున్న వారిపై మళ్లీ దాడికి పాల్పడింది. ఈ దాడిలో గాజా సిటీలో ఆహార పొట్లాల కోసం ఎదురు చూస్తున్న 11 మంది అక్కడికక్కడే మృతి చెందారు. మరో 25 మంది క్షతగాత్రులను అల్షిఫా ఆసుపత్రిలో చేర్చారు. ఆహార పొట్లాల కోసం నిరీక్షిస్తున్న సమయంలో ఇజ్రాయెల్ ట్యాంకులు ఎలాంటి కవ్వింపు లేకుండా కాల్పులు జరిపాయి. దీంతో గాజాలో ఆహారం కోసం ఎదురుచూస్తున్న వారిపై సామూహిక కాల్పుల్లో మరణించిన వారి సంఖ్య ఇప్పటికీ 400కు చేరుకుంది. ఇప్పటి వరకు ఇజ్రాయెల్ చేత చంపబడిన వారి సంఖ్య 31,184 దాటింది. సోమవారం నుంచి ప్రారంభమైన రంజాన్ ఉపవాస దీక్షలతో గాజాలో ఆకలి దప్పులు తారాస్థాయికి చేరుకున్నాయి. ధ్వంసమైన చర్చీలు, భవనాల ముందు ప్రార్థనలు జరిగాయి. ఉత్తర గాజాలో 2000 మంది ఆరోగ్య కార్యకర్తలు తీవ్రమైన ఆకలిని అయితే ఎదుర్కొంటున్నారని చెప్తున్నారు. సో గాజాలో పరిస్థితి అయితే అత్యంత దారుణంగా ఉందని, అక్కడ ఏ క్షణాన ఏం జరుగుతుందో కూడా తెలియని పరిస్థితి అయితే నెలకొందని అయితే చెప్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ దాడిలో ఎక్కువ మంది చనిపోయిన వారు కేవలం భోజనం టైంలో ఆహార పొట్లాలు ఎవరు ఇస్తారని చెప్పి నిరీక్షిస్తున్న వారి మీద ఈ కాల్పులు అయితే జరిగాయి. అక్కడికక్కడే 11 మంది మృతి చెందారు. మరో 25 మంది దాకా గాయపడితే వారిని ఆసుపత్రిలో చేర్చారు. మొత్తం ఇప్పటిదాకా 400 మంది అయితే ఈ దాడుల్లో గాయపడ్డారు. ఈ సామూహిక కాల్పుల్లో 400 మంది మరణించారు. మొత్తం అలా ఎలా ఇజ్రాయెల్ చేత చంపబడిన వారి సంఖ్య 31,000 మందికి దాటింది.